ఇది
అన్నా, ఆ పోలీసోళ్ళు మళ్ళీ వచ్చారన్నా.
వెళ్ళి కార్పెట్ తీసుకుని రా.
అలాగే అన్నా.
మీరు వెంటనే టేబుల్ కింద కూర్చోండి. కూర్చోండి. ఇదిగోండి, త్వరగా వేయండి.
ఏంటో ఆ రూమ్ తెరిచుంది, ఏంటో చూడు.
సరే సార్. ఇక్కడ ఒక షూ చూసాం, ఏమైంది?
ఏ షూ గురించి అడుగుతున్నారు?
తెలీదు.
నాకు తెలియదు సార్.
నిజంగా తెలీదా?
తెలియదు సార్.
ఈ రూమ్ తెరిచే ఉంది. ఎండి దగ్గర కీ ఉందన్నావు, ఎండి వచ్చారా?
రాలేదు సార్.
వచ్చారు సార్.
పాప ఎక్కడరా?
ఏ పాపను అడుగుతున్నారు సార్?
నీకు తెలీదా?
అవును సార్.
ఏంట్రా తల ఒకటి చెప్తున్నారు?
ఆ అమ్మాయిని ఎక్కడరా దాచారు?
ఏ అమ్మాయి సార్?
తెలీదు.
ఆహా.
Welcome sir.
Hi sir.
Hi, please be seated.
Thank you sir. What happen to Prabhavati madam sir?
ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ డీల్ చేశారు కదా, దానికోసమే just simple enquiry.
Yeah, what is the doubt sir?
ఈ ప్రాపర్టీలో ఏదైనా ప్రాబ్లం ఉందా?
Absolutely nothing sir, no issue. Even our payment settlement is neat and white.
ఇందులో ఎవరు మీడియేటర్?
Straight sir. యాక్చువల్గా ఆ చోటుకెళ్ళి చూసాం. ప్రైమ్ లొకేషన్ మాకు బాగా నచ్చింది. మేము స్ట్రైట్గా వెళ్ళి డీల్ మాట్లాడాం. డీల్ ఫిక్స్ చేయడానికి టైం పట్టింది. బట్ తను స్ట్రైట్ సార్. తను అన్ని పనులు లీగల్ ప్రకారమే చేసింది. ఇక్కడ ట్యాక్స్లన్నీ కట్టి ఫార్మాలిటీస్ పూర్తి చేసి తన యూఎస్ అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేసుకుంది.
ఈ ప్రాపర్టీకి ప్రభావతేనా ఇంకెవరైనా హక్కుదారులు ఉన్నారా?
No sir, she the only daughter sir.
మరెవరైనా ఇన్వాల్వ్ అయ్యారా?
మా నాలెడ్జ్లో ఎవరు ఇన్వాల్వ్ అవ్వలేదు సార్. ఆవిడ హస్బెండ్ పేరెంట్స్ తప్ప ఇంకెవరూ లేరు.
ఓకే, ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యి ఉంటే నాకు వెంటనే ఇన్ఫామ్ చేయండి. ఓకే సరే, thank you.
Sure sir.
Sure sir,
Okay, thank you.
మీరు వచ్చినందుకు thanks.
thank you.
Thank you.
Thank you sir.
Sir, రాజేష్కో international call వస్తుంది సార్.
ఆయన పిలవండి.
Call him.
Okay sir.
తొందరగా అటెండ్ చేయండి. మీరు రికార్డ్ చేయండి.
Hello mister Rajesh, how are you?
ఎవరు మీరు?
ఎలా ఉన్నారు?
ఏం కావాలి మీకు?
మీ పాప, వైఫ్ ఎక్కడున్నారో తెలుసా?
ఏమైంది? ఏమైంది నా వైఫ్కి పాపకి వాళ్ళకి?
గట్టిగా అరవకండి. ఇప్పుడు వాళ్ళిద్దరూ నా కస్టడీలోనే ఉన్నారు.
సార్
నేను చెప్పింది మీరు చేస్తే ఇద్దరినీ వదిలేస్తాను.
ఇప్పుడు నేనేం చేయాలి?
ఆ?
నీ డిమాండ్ ఏంటి?
నా డిమాండ్స్ ఏమిటో తర్వాత చెప్తాను. ఇదే నంబర్కి నేను మళ్ళీ కాల్ చేస్తాను. పోలీసుల దగ్గరకు వెళ్ళి నీ హీరోయిజాన్ని చూపించాలనుకుంటే నీ వైఫ్ని పాపని క్లోజ్ చేసేస్తాను.
నా వైఫ్ని పాపనయా? సార్ కట్ అయింది sir.
Calm down, calm down.
రేయ్, ఏం ఆలోచిస్తున్నావా?
రేపటికి మిగతా డబ్బంతా వస్తుందంటావా?
టీ తాగరా, రేపు మనం ఉంటామో లేదో తెలియట్లేదు. డబ్బు వస్తుందా, అది వస్తుందా, ఇది వస్తుందా అని.
ఏంటి డాక్టరు భయపెడుతున్నారు?
అవునరా, మనల్ని తీసుకొచ్చినోడు ఆ మాయగాడు, ఆడనే చంపేశారుగా.
గట్టిగా మాట్లాడకు డాక్టరు, పోలీసుల్ని కాల్చి పారేశాడు.
రేయ్, నాకు భయంగానే ఉందిరా. భయాన్ని బయటికి చూపించకుండా యాక్ట్ చేస్తున్నా. అలా ఉంటేనే మనం రౌడీ, మనమందరం రౌడీస్ కదా.
నీది ఒక జన్మ.